ఎప్పుడో నా చిన్నప్పట్లో మా నాన్నమ్మ చెబుతుండేది, ఊరి చివర ఉన్న ఆ పెద్ద మర్రి చెట్టు కింద ఒక పిశాచి ఉంది, రాత్రివేళ అక్కడికి వెళ్ళవద్దు అని. అది విచిత్ర వేషాల్లో మనుషుల్ని భయపెడుతుందట. ఆ మాటలు చెవుల్లో మోగుతుండగానే ఈటీవీలో వచ్చిన అన్వేషణ సిరీస్ చూసి నా మనసులో ఒక ఆశ పుట్టింది. ఏదైనా ఒక రోజు నిజంగా ఓ దెయ్యాన్ని చూస్తే ఎలా ఉంటుంది అని అనుకునేవాడిని. కాని మన తెలుగు సినిమాల్లో వచ్చిన చంద్రముఖి, కాంచన లాంటి భయానక పాత్రలు చూసిన తర్వాత నిజంగా దెయ్యాన్ని చూడాలంటే ధైర్యం పోయింది. అయినా ఆశ, కోరిక, భయం ఈ మూడు కలిసి నన్ను ఈ దెయ్యాల ప్రపంచంలోకి లాగేశాయి. అందుకే ఇప్పుడు నేను పిశాచుల మీద రీసెర్చ్ చేసి నాకు తెలిసిన అసలైన నిజాలను మీతో షేర్ చేయబోతున్నాను. హలో ఫ్రెండ్స్, మన ఛానల్లో నడుస్తున్న ఈ ఆత్మల సిరీస్ మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఈ సిరీస్లో ఇంకా ఎన్నో షాకింగ్ రహస్యాలు, నిజాలు మీకోసం వస్తున్నాయి.